తణుకు నియోజకవర్గం వేల్పూర్ గ్రామం నుంచి వచ్చాను సార్.
ఇక్కడ palakollu ఎందుకు వచ్చావు ఇప్పుడు ఈ ఇక్కడికి ఆఫీస్కి?
palakollu సార్ కొలుస్తాకు వచ్చాను సార్. మన nimmala ramanaidu గారిని కొలుస్తాకు వచ్చాను సార్. ఆయన చేసే మంచి పనులు నేను రోజు ఇన్స్టాగ్రామ్లో చూస్తాను సార్. దానివల్ల ఆయన ఆయన మీద నాకు అభిమానం చాలా ఉంది సార్. ఆయన కొలుస్తాకని నేను వచ్చాను సార్.
అంటే ఆయనతో ఊరినే కలిసి వెళ్దామనా?
ఊరికనే కలిసి వెళ్దామని కదా సార్, ఆయనతో ఫోటో తీసుకోవాలన్నది నా కోరిక సార్. ఆయన చాలామంది పేదోళ్ళకి, నిరుపేదలకి ఎంతో ఇదిగా సాయం చేస్తారు సార్. ఆయన చాలామంది వికలాంగులు పింఛన్లు రాకపోయినా ఆయన జీతంలో నెలకొచ్చి ఐదేసి వేలు తీసుకున్నామని, కట్ చేసుకున్నామని చెప్తారు సార్. చాలామందికి ఇంటికి కట్టుకెళ్ళి కూరగాయలు అవి ఇవ్వడం, బండి మీద ఆయనకి ఆయన సొంతంగా కట్టుకెళ్ళి ఇవ్వడం నాకు చాలా ఇష్టం సార్. ఆయన అంటే నాకు చాలా అభిమానం సార్. ఆయన
ఆయన ఈ మధ్యకాలంలో ఆయన ఇన్స్టాగ్రామ్లో ఏది చూసినావు?
ఇన్స్టాగ్రామ్లో సార్ ఎవరో ముసలమ్మ వాళ్ళకి ఇంటికి వెళ్ళి గ్యాస్ పొయ్యి లేకపోతే కలెక్షన్ ఇప్పించి ఆయన చాలా మేలు చేయారు సార్. అదొకటి. చాలామంది వికలాంగులకి ఒక ఆయన ఇంటికి వస్తే ఆటో వేసుకుని ఆయనతో ఫోటో ఇచ్చి సార్. ఆయన ఆటోకి ఛార్జ్ ఆయన ఇచ్చి పంపించారు సార్ ముసలాయన. ఆయనలో ఉన్న గొప్పతనం అది సార్. నాకు చాలా ఇష్టం సార్ నాకు ఆయన అంటే సార్ అంటే.